అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రాబోయేది సుబ్రహ్మణ్య షష్ఠి కదండి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఒక విశేషమైనటువంటి పుణ్యక్షేత్రానికి వెళ్దాం. ఇప్పట్లో చాలామంది సంతానలేమితో బాధపడుతూ ఉన్నారు. అలాగే వివాహం కావట్లేదు అని చాలామంది ఎన్నో రకాలైనటువంటి మెసేజ్లు పెడుతున్నారు. పెళ్ళి అవ్వట్లేదు, మగవాళ్ళకి కూడా, ఆడవాళ్ళకి, ఆడపిల్లలకు కూడా ఎవరికి పెళ్ళి అవ్వట్లేదు. అలాంటి వాళ్ళు కనుక ఈ క్షేత్రానికి వెళ్ళి, అది కూడా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి ఏడో తారీఖున మీరు ఐదు నాలుగైదు తారీఖుల్లోనే అక్కడికి వెళ్ళి సుబ్రహ్మణ్య షష్ఠి నాడు అర్చన లేకపోతే అభిషేకం ఎలా చేయించుకోవాలి ఏంటి వివరాలన్నీ కనుక్కుని ఒక్కసారి కనుక అక్కడ ఇన్ని మూడు మంగళవారాలు, ఐదు మంగళవారాలు, ఏడు మంగళవారాలు ఉంటుంది. అక్కడ మాత్రం ఖచ్చితంగా మీరు విశేషమైనటువంటి ఫలితం చూస్తారు. ఎందుకంటే అక్కడ స్వామి స్వయంభూగా వెలిశారు. స్వయంభూగా వెలవడమే కాదు, ఇప్పటికీ కూడా కనబడతారు అందరికీ కూడా స్వామి. అది మనందరము కూడా ఆ విశేషాంశాలన్నీ కూడా మనం వీడియోలో చూద్దాం. స్పష్టంగా స్వామి రావడం వెళ్ళడం దగ్గర నుంచి స్వామి ఎక్కడ ఉంటారో గుళ్ళో ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. అందరూ కూడా ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఆయన విశేషాలు చెప్పుకుంటే అదృష్టం, వినే భాగ్యం మనందరికీ కలిగినందుకు ఆయన దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ రెండు వెళ్ళొచ్చేద్దాం. ఇక్కడ చూడండి, మనం చెప్పాను కదా నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అని. గర్భం నిలవకపోవడం, తరచుగా అబార్షన్లు జరుగుతూ ఉండడం, అలాగే వివాహం కాకపోవడం. వివాహం కాకపోవడానికి కుజదోషం కారణం అవ్వచ్చు, గ్రహ దోషాలు కారణం అవ్వచ్చు, ఇంకేదైనా కావచ్చు. అలాంటి వాళ్ళందరికీ కూడా చక్కటి పరిష్కారం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి శ్రీ స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారే. ఇక్కడ స్వామి స్వయంభూ అని చెప్పాను కదా, సర్పరూపంలో ఉంటారు. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటేనే సర్పరూపానికి ప్రతీక. సర్పరూపంలో ఉండడమే కాదు, ప్రతిరోజు కూడా తెల్లవారుజామున సుబ్రహ్మణ్యుడు సర్పరూపంలో దగ్గరలో ఉన్నటువంటి గోదావరి నదికి వెళ్ళి అక్కడ స్నానం చేసి మళ్ళీ వెనక్కి వచ్చేయడం అక్కడ చాలా మంది చూశారు, ఇప్పటికీ చూస్తూనే ఉన్నారు. అక్కడ ఇప్పుడు సిమెంట్ రోడ్లు పడిపోయాయి. ఇదివరకైతే చారలు కనిపించేవి, పాము వెళ్ళి వచ్చినటువంటి చారలు, ఆ సర్ప జాడ కనబడి కనిపించేది. ఇప్పుడు సిమెంట్ రోడ్లు పడిపోవడం వల్ల అక్కడ మీకు ఆ జాడ కనిపించట్లేదు. కానీ అక్కడ రోజు నిరంతరము అదే మీరు తెల్లవారుజామున కనుక అక్కడ మీరు ఒక్కసారి పరీక్షిద్దామని చెప్పి ఇద్దరు ముగ్గురు చాలా మంది అక్కడ కూర్చుని చూస్తే వాళ్ళ ఎదురుగుండగానే ఎంత ఎంత బారు అనుకుంటున్నారు, ఆరు అడుగుల పైన పాము. మా భర్త మా హస్బెండ్ మాది కూడా పశ్చిమ గోదావరి జిల్లానే, అందుకని మా హస్బెండ్ కూడా చూసారట ఆయన, ఎప్పుడు మా పెళ్లి కాకముందు అనమాట. తర్వాత మేము అంటే ఇలా వచ్చేసాము, అక్కడ చూసారట ప్రత్యక్షంగా అంత పెద్ద సర్పము కూడా వెళ్ళి కాలువలోకి వెళ్ళి వచ్చి స్నానం చేయడం. ఇక్కడ విశేషం ఏంటంటే ఆరు మంగళవారాలు గనక స్వామివారికి అర్చన చేయి కానీ అభిషేకం కానీ ఎంతో మంది ఎంతో మంది ఎంతో మంది మామూలుగా కదా ఎంతమంది చెప్పారో లెక్కలేదు. ఇంచుమించు మేము కూడా అక్కడ అలాగే చేసుకుంటేనే మాకు పిల్లలు పుట్టారు. అలాగే మాకు కలిగినటువంటి అనుభవాన్ని మేము పది మందికి చెప్తే ఇంకొక పది మంది కూడా వచ్చి చేసుకున్నారనమాట. అంత విశేషం. సరే, ఎంతో మంది కన్నీరు తుడిచేటటువంటి ఆలయం అని చెప్పుకోవచ్చు ఒక రకంగా. ఇది ఈ ఆలయం ఎక్కడుందంటే నడిపూడిలో ఉంది. నడిపూడిలో స్వయంభూగా వెలిసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఈయన్ని కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వరుడు అని కూడా అంటారు. ఎందుకంటే కళ్యాణం జరగలేదు అని బాధపడే వారికి సైతం ఇక్కడ కనుక స్వామివారికి జరిగే కళ్యాణంలో కూర్చుంటే చాలు, ఖచ్చితంగా కళ్యాణం జరిగి తీరుతుంది. అది విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది. ఆలయం చూస్తున్నారు కదా, చాలా పురాతనమైనటువంటి ఆలయం, అనేక స్తంభాలతో ఉంటుంది. అమ్మవారు ఇక్కడే కొలువై ఉంటారు. అలాగే వెనకాల పెద్ద పుట్ట కూడా ఉంటుంది. అప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం స్వామివారు ఉండేటటువంటి గర్భగుడిలోకి వెళ్తున్నాం. ఒకసారి మీరు జాగ్రత్తగా చూశారు అంటే అదిగో ఇప్పుడు స్వామివారు అమ్మవారు కనబడుతూ ఉన్నారు కదా. ఇక్కడ ఈ ఆలయంలో స్వామివారు ఎక్కడ ఉంటారంటే జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇవేమో ఉత్సవ విగ్రహాలు ఇప్పుడు మీరు చూసేవి. కళ్యాణం అది జరుగుతూ ఉంటుంది స్వామివారికి అమ్మవారికి కూడా. అది కాకుండా కాస్త లోపలికి వెళ్ళండి. అదిగో చూసా చూసారు కదా, ఇవి ఇక్కడ ఈయన స్వయంభూగా వెలిసారు. మీరు అద్దం చూడండి, స్వామివారి పైన అద్దం చూడండి, అద్దాన్ని జాగ్రత్తగా పరీక్ష చేయండి. ఇగో లోపల ఉండే స్వామి అక్కడ ఉండే ఉండేది ఇక్కడ పైనుంచి దిగొచ్చి ఇక్కడ ఉంటారు స్వామి. ఇప్పుడు మీకు కనబడుతోంది కదా కింద, అక్కడే ఉంటారు స్వామి. అక్కడి నుంచి మీరు ఆ స్వామివారి మూర్తి పైన అద్దం కనబడుతోంది చూసారా? ఆ అద్దము ఎందుకు ఈ ద్వారబంధానికి పైన పుట్ట ఉంటుంది అనమాట. అంటే అది మనకి కనబడదు. అంటే స్వామివారి ఇప్పుడు మనకు కనబడుతున్న మూర్తికి ఆపోజిట్ గా, అందుకనే ఎదురుండగా కనబడేలాగా అద్దం పెట్టారు. అక్కడ మీరు జాగ్రత్తగా చూసారంటే పాము ఉంటుంది. మీరు ఎన్ని పరీక్షలన్నా చేయండి, అక్కడ స్వామి కొలువై ఉంటారు, ఎప్పుడూ అక్కడే ఉంటారు స్వామి. ఈ ఆలయం ఎలా ఏర్పడిందంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాసికా త్రయంబకం వైపుకి ప్రయాణం చేస్తూ ఉంటూ ఆయనకు అనుకూలంగా ఉన్న స్థలం కోసం వెతుకుతూ ఉంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ గోదావరి నదీ తీరాన్ని ఉన్నటువంటి ఈ గ్రామం కనబడింది అనమాట. ఇది తనకు అనువుగా ఉంటుంది అని చెప్పి తలచి స్వామివారు అక్కడ స్వయంభూ యొక్క విగ్రహ రూపంలో అక్కడ తపస్సు చేసుకునేటటువంటి మునులకి ఋషులకి దొరకడం, వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పట్లో ప్రతి సంవత్సరం వచ్చే గోదావరి నదీ ప్రవాహానికి పూడి ఉండడం వల్ల అది నదీ ప్రాంతం అవడం వల్ల నది పూడి కాలక్రమేణా నడిపూడిగా ప్రసిద్ధి చెందింది ఇక్కడ ఉన్నటువంటి ఆలయం. అంటే గోదావరి నదిని పూడిక తీసేటప్పుడు ఈ స్వామివారు బయలుపడ్డారు కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా నదిపూడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందారనమాట ఈ స్వామి. ఎప్పుడైతే స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించారో వెంటనే సుబ్రహ్మణ్యేశ్వరుడు పాము రూపంలో ఆలయంలోకి వచ్చి ప్రవేశించారు. ఇప్పుడు చూడండి, మీకు అద్దం కనబడుతుంది కదా, అద్దము ఈయనకు ఆపోజిట్ లో ద్వారబంధం మీద ఉన్నటువంటి అద్దం, అది పుట్ట కనబడడానికి వీలుగా అమర్చారు. ఎవరో కూడా డైరెక్ట్ గా చూడడానికి వీల్లేదు. అద్దంలో ఉన్నటువంటి స్వామిని పాము రూపంలో ఉన్నటువంటి సర్ప రూపంలో ఉన్నట్టుగా చూడండి, అక్కడే ఉంటారు స్వామి. ఆ స్వామిని మనం సేవించుకోవాలి తప్పితే మనం లోపలికి వెళ్ళడానికి లేదు కదా గర్భగుడిలోకి, అదనమాట. ఎక్కడైనా పుట్ట ఏ చెట్టు కింద నిర్జన ప్రదేశంలో ఉంటుంది, కానీ ఇక్కడ దేవాలయంలోనే, అది కూడా గర్భగుడిలో ఆ ద్వారబంధం పైన ఏర్పాటు చేసుకోవడం విశేషం అన్నమాట. ఈ ఆలయంలో రథోత్సవం జరుగుతుంది, కళ్యాణం జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్రహ్మణ్య షష్ఠికి ముందు రోజు తర్వాత రోజు కూడా కళ్యాణం జరుగుతుంది, అది విశేషం. తర్వాత అన్నదానం జరుగుతుంది. రథోత్సవంలో పాల్గొవచ్చు, కళ్యాణోత్సవంలో పాల్గొవచ్చు. గ్రహ దోషాలు, జాతక దోషాలు, కుజ దోషాలు, వివాహంలో ఆటంకాలు, సంతానం అబార్షన్లు అవ్వడం, ఇలాంటి ఏ సమస్యకైనా సరే ఇక్కడ సర్పం పరిష్కారం ఖచ్చితంగా చూపిస్తుంది. ఆ ఆలయ అర్చకులను అడిగితే ఆరు మంగళవారాలు కనుక మీరు ఏది చేసినా సరే, ఏ కోరిక కోరుకున్నా సరే అది సత్వరము మీకు దృష్టాంతాలు ఎన్నో ఉన్నాయి, వాళ్ళే చెప్తారు. మీరు అక్కడ ఇక్కడ ఉన్నటువంటి రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీచక్రార్చన చేస్తారు. ఆవిడకి ప్రత్యేకంగా కూడా పులిహార నైవేద్యం పెడతారు. అది ఒక ఒక దానికి కూడా ఒక కారణం చెప్పారు ఇక్కడ. అక్కడ ఎవరైతే ఏ కోరిక అనుకుంటే ఆ కుంకుమార్చన చేస్తారో పర్టికులర్గా అదే నెరవేరుతుంది అనమాట. అంత గొప్ప అద్భుతమైనటువంటి రాజరాజేశ్వరి అమ్మవారు. అలాగే ఇక్కడ రమా సత్యనారాయణ స్వామివారి ఆలయం, గణపతి ఆలయం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఈ ఆలయంలో పుట్ట ఉంటుంది. ఆ పుట్ట దగ్గర మీరు నాగప్రతిమలు ఒకటి ఉంటాయి. ఈ నాగప్రతి నాగప్రతిష్ఠ చేయిస్తారు ఆలయంలో కూడా. అంటే కొంచెం క్రిటికల్గా కొంచెం ప్రాబ్లం ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ సుబ్రహ్మణ్య షష్ఠికి కనుక ఎవరికైనా కుదరకపోతే, ఇబ్బందులు ఏమన్నా వస్తే ఆలయంలో వచ్చి కనుక్కున్నారనుకోండి ఎలా చెయ్యాలి ఏంటిని, వాళ్ళు చాలా కొన్ని ప్రత్యేకమైనటువంటి పద్ధతులు, కొన్ని ప్రత్యేక పరిస్థితులలో ఇలా చెయ్యండి అని చెప్పి చెప్తారు. వాళ్ళ ప్రకారంగా మీరు నడుచుకున్నా కూడా మనకి ఆ వివాహంలోనూ తర్వాత సంతానంలోనూ వచ్చే ఇబ్బందులన్నీ పోతాయి. సంతానం కనుక సత్సంతానం కావాలనుకున్నా సరే ఇక్కడికి వస్తారనమాట. ఇప్పుడు చాలా మంది ఎక్కడో దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ప్రత్యేకంగా నడిపూడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సేవించుకుని వెళ్తారు. అంతేకాదు ఇక్కడ ప్రత్యక్షంగా సర్పదర్శనం కూడా జరుగుతుంది కాబట్టి చాలా విశేషంగా వస్తారు. ఎందుకంటే అందరికీ కనబడుతూ ఉంటారు స్వామి. తెల్లవారుజామున వెళ్ళిపోయి నదికి వెళ్ళి స్నానం చేసి వచ్చి మళ్ళీ ఆలయంలోకి ప్రవేశించడం అన్నది. అందుకే ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు ఆషామాషిగా ప్రవేశించరు, చప్పట్లు కొడుతూ వెళ్తారంటే ఆ శబ్దానికి సర్పం ఉంటే గమ్మున సర్పానికి ఏవి ఇబ్బంది, స్వామివారికి ఏవి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం అన్నమాట.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆలయాన్ని చూసి, ఆలయంలో మీరు కనుక ఇక్కడ కళ్యాణాలు ఇవన్నీ చేయించుకోవడానికి వచ్చిన, ఉత్సవంలో పాల్గొనడానికి వచ్చిన, ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది అందరికీ కూడా. వాళ్ళు వీళ్ళు అన్న భేదం లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠికి ముందు రోజు తర్వాత రోజు జరిగే ఉత్సవాల్లో పాల్గొని అన్నదానాన్ని తీసుకుని వెళ్ళొచ్చు. ప్రయాణ సౌకర్యం ఉంది, బస్సు సౌకర్యం ఉంది. ఆ సిద్ధాంతం హైవేకి ఆరు కిలోమీటర్ల దూరమే కాబట్టి పశ్చిమ గోదావరి జిల్లాలో నడిపూడి అనే గ్రామం చక్కగా ప్రతి ఒక్కళ్ళు రావచ్చు. వచ్చి స్వామివారి యొక్క ఆశీస్సులు, తీర్థప్రసాదాలు తీసుకుని స్వామివారి గుడిలో వాళ్ళకి కోరికలు తీరాక మళ్ళీ వచ్చి మొక్కు చెల్లించుకుని స్వామివారికి వెళ్ళ వెళ్తే వాళ్ళ అన్ని రకాలుగా శుభం కలుగుతుంది అనమాట. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.